అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. సయ్యద్ కార్స్ మదనపల్లి కార్ బజార్, తిరుపతి పుంగనూరు బైపాస్ రోడ్, నిమ్మనపల్లి సర్కిల్, నాలుగు రోడ్లు కొంచెం నుండి ఒక 50 అడుగులు వస్తే లెఫ్ట్ సైడ్లోనే సయ్యద్ కార్స్. ఈరోజు Swift Dzire 2018 model, fully automatic, good condition vehicle, invoice owner, కేవలం కితనా ఇంటీరియర్ అంతా గుడ్ కండిషన్లో ఉంది. మారలేదండి, ఎక్కడ కానీ బ్రష్ పెయింట్ పడలేదు. ఎక్సలెంట్గా ఉంది vehicle, good condition. Stepney tyre కూడా చూడండి, ఫుల్ ఉండదు. ఐదు సీల్ టైర్లు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వాళ్ళకైతే ఈ వెహికల్ తప్పకుండా యూజ్ఫుల్ అవుతుంది. ఈ గల్ఫ్కి పోయిన వాళ్ళందరూ, మనకు చాలామంది మన గల్ఫ్ ఫ్యాన్స్ అందరూ ఆటోమేటిక్ తెచ్చి పెట్టండి అన్నారు. వెహికల్ వస్తాను, అందుకోసం వీడియో తీసి మీకు పెడుతున్నాను. ఎవరికైనా కావాలంటే మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అందరికీ నమస్కారం.